హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ రాఘవ. మీరు చూస్తున్నారు R T V Telugu raise your voice. అయితే ఇప్పుడు ఒక ముఖ్యమైన వార్త ఏంటంటే, మెడికల్ కాలేజీలుగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మెడికల్ కాలేజీలుగా అన్ని జిల్లా కేంద్రాల్లో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్నిటి కూడా మెడికల్ కాలేజీలు నిర్మించాలని చెప్పేసి అనుమతి ఇచ్చిన పరిస్థితి. అయితే తాజాగా ఇక మన జోగులాంబ గద్వాల జిల్లా విషయానికి వస్తే మన జిల్లా ఆసుపత్రి ఇక్కడ నుంచి మెడికల్ కాలేజీగా మారనున్నట్టు నిన్ననే అయితే అయితే తెలంగాణ వైద్య విధాన పరిషత్ అయితే ఉత్తర్వులు రిలీజ్ చేసిన విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇదే సందర్భంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గద్వాలతో పాటు నారాయణపేట జిల్లా ఆసుపత్రి కూడా మెడికల్ కాలేజీకి అనుబంధంగా పనిచేయనుంది. ఇదే విధంగా మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో గద్వాల, నారాయణపేట, ములుగు, వరంగల్ జిల్లాలోని నర్సంపేట, అదేవిధంగా మెదక్, యాదాద్రి జిల్లాలోని భువనగిరి ఈ ఆరు ఆసుపత్రులు అయితే మెడికల్ కాలేజీలకు అనుబంధంగా మారినట్టు మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినట్టు కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఉత్తర్వులు కూడా రిలీజ్ చేసింది. అయితే ఇక్కడ నుంచి ఈ మన జిల్లాతో పాటు నారాయణపేట జిల్లాలోని మెడికల్ ఆసుపత్రి కావచ్చు, మన జిల్లాలోని మెడికల్ ఆసుపత్రి కావచ్చు, జిల్లా ఆసుపత్రి, ఈ రెండు కూడా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో ఇక్కడ నుంచి పనిచేయనున్నాయి. అయితే దీనికైతే మొత్తం మీద పూర్తిగా అయితే ఇక్కడ నుంచి జోగులాంబ గద్వాల జిల్లాలోని ఆసుపత్రి అయితే మెడికల్ కాలేజీగా మారనున్నట్టు ఉత్తర్వులు అయితే వచ్చిన పరిస్థితి. ఇక్కడ నుంచి మన ఆసుపత్రి అయితే గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి ఉందో అది మెడికల్ కాలేజీకి అనుబంధంగా వంద బెడెడ్ హాస్పిటల్ ఉంది కాబట్టి అది మెడికల్ కాలేజీ అనుబంధంగా పనిచేయనట్టు తెలుస్తుంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఆరు ప్రాంతాలు అయితే గద్వాల, నారాయణపేట, ములుగు, వరంగల్ జిల్లాలో నర్సంపేట, అదేవిధంగా మెదక్, యాదాద్రి జిల్లాలోని భువనగిరి, ఈ ఆరు జిల్లాలకు కూడా ఆసుపత్రులకు మెడికల్ కాలేజీ అనుబంధంగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నివేదిక తెచ్చినప్పుడు ఇచ్చినప్పటికీ దరఖాస్తు చేసినప్పటికీ ఇంకా మిగతా జిల్లాలు అంటే మిగతా మేడ్చల్లోని కుత్బుల్లాపూర్, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మెడికల్ అక్కడ కూడా మెడికల్ కాలేజ్ ఏర్పరిచేందుకు దరఖాస్తు చేసిన పరిస్థితి. అయితే కుత్బుల్లాపూర్, మహేశ్వరంలో మెడికల్ కాలేజీకి అవసరమైన సౌకర్యాలు అనుసంధానంగా ఆసుపత్రులు లేవని అధికారులు ప్రభుత్వానికి నివేదించడంతో పైన ఇప్పుడు చెప్పిన మన గద్వాల జిల్లాతో పాటు నారాయణపేట, ములుగు, వరంగల్, మెదక్, యాదాద్రి జిల్లా, భువనగిరి ఈ ఆరు ప్రాంతాల్లో కూడా ఆరు చోట్ల మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రానున్నాయి. ఇందుకోసం కూడా ఇప్పటికే ఇన్ఛార్జి ప్రిన్సిపల్స్ను కూడా నియమించినట్టు మనకు తెలుస్తుంది. అయితే మొత్తం మీద జోగులాంబ గద్వాల జిల్లా ఆసుపత్రి మొత్తం మీద మెడికల్ కాలేజీగా పూర్తిగా ఇప్పటి నుంచి అయితే పనిలో కొనసాగనుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఆసుపత్రి అయితే మెడికల్ కాలేజీకి అనుబంధంగా పనిచేయనుందన్న మాట. ఇది వార్త ఫ్రెండ్స్. ఈరోజు మన ఈ గద్వాల జిల్లాకు ఒక ప్రత్యేకమైన శుభవార్త అని చెప్పవచ్చు.